Hello, I'm Doctor Krishna Chaithanya Reddy, consultant neurologist at Onus Robotic Hospitals, Champapet. మనకి రెగ్యులర్గా అప్పుడప్పుడు కాళ్ళు లేకపోతే చేతులు మొద్దుబారిపోవడము, తిమ్మిర్లు రావడం, చీమలు పాకినట్టు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడు సీరియస్గా తీసుకోవాలి, ఎప్పుడు అంత సీరియస్గా తీసుకోకూడదో ఈరోజు డిస్కస్ చేద్దాం. మనకి ఒకవేళ చేయి మీద పడుకున్నా కానీ, లేకపోతే చాలాసేపు కూర్చున్నా, లేకపోతే మనకి షూ కానీ చెప్పులు కానీ టైట్వి వేసుకున్నా, డ్రెస్ టైట్వి వేసుకున్నా, మనకి ఆ రీజియన్లో మనకి మొద్దుబారినట్టు అవ్వడము, లేకపోతే తిమ్మిర్లు రావడం జరుగుతుంది. ఒకవేళ అది మనకు కొన్ని మినిట్స్ లేకపోతే విత్ ఇన్ వన్ అవర్లో తగ్గిపోతే అది నార్మల్ సిచ్యువేషన్. అలా కాకుండా మనకి ఒక సైడే, అంటే ఒక సైడ్ ఫేస్, ఒక సైడ్ చెయ్యి, కాలు మొత్తం మొద్దుబారినట్టు అవ్వడము, దాంతోపాటు కొంచెం వీక్నెస్ రావడం, మూతి వంకర పోవడము, లేకపోతే మింగడానికి ఇబ్బంది అవ్వడము, ఇలాంటి ఇబ్బంది ఏదన్నా ఉంటే అది పక్షవాతం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ దానితో పాటు కాళ్ళల్లో రెండు వారాలకు మించి మనకి మొద్దుబారిపోవడం స్లోగా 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 పెరుగుతుంది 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 అలా ఉన్నా కూడా మనకి ఏదైనా లోపల సీరియస్ ప్రాబ్లం ఉన్నట్టే. సపోజ్ ఇప్పుడు కొందరు పేషెంట్స్కి డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు. అండ్ అలా కాకుండా మెడ నొప్పి, లేకపోతే నడుము నొప్పి, కాళ్ళలోకి పాకడము, అండ్ షాక్ లాగా అనిపించడము, దాంతోపాటు మూత్రం పోతు మూత్రానికి ఇబ్బంది అవ్వడము, మోషన్కి ఇబ్బంది అవ్వడము, ఇలాంటి అన్ని సిమ్టమ్స్ కలిసి ఉన్నట్టయితే అది స్పైనల్ కార్డ్లో ప్రాబ్లం కూడా అయి ఉండొచ్చు. సో ఒకవేళ మీకు తిమ్మిర్లు కానీ, మొద్దుబారిపోవడం కానీ నిమిషాల్లో తగ్గకపోతే, ఇంకొంచెం ఇంకొంచెం పెరుగుతూ ఉంటే, రెండు వారాల కంటే మించి ఉంటే, లేకపోతే సడన్గా ఒక సైడ్ వచ్చినట్టయితే ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్ళడం చాలా మంచిది. Thank you.